పట్టపగలు మిట్ట మధ్యాహ్నం అందరూ చూస్తుండగానే ఓ వ్యక్తిని వెంటాడి వేటాడి కత్తులతో పొడిచారు సినిమాల్లో మాదిరిగా ప్రాణాలు కాపాడుకునేందుకు బాధితుడు వీధుల వెంట పరిగెడుతుంటే వెంటపడి మరీ రక్తం కళ్ళ చూశారు తమ కక్ష చల్లారే వరకు విచక్షణ రహితంగా నరికేశారు అయితే హతుడు నిందితుడు ఇద్దరు ప్రాణ స్నేహితులు అసలు వారి మధ్య పగకు కారణమేంటి కలిసి తిరిగిన వారి మధ్య కక్షలెందుకు వచ్చాయి ఈ కథనంలో చూద్దాం నెల్లూరు అలంకార్ సెంటర్లోని విక్టోరియా గార్డెన్ వద్ద జరిగిన హత్య నగరవాసులను ఉలిక్కిపడేలా చేసింది ప్రాణ స్నేహితుడినే ఓ వ్యక్తి మరొకరితో కలిసి విచక్షణారహితంగా నరికి చంపేశాడు చిరుజల్లులకు రక్తం నీటిలో కలిసి ఏరులా పారింది బాధితుడి ఆర్తనాదాలు ఆ పరిసరాలు చూడడానికే కొలిపాయి నెల్లూరు కసాయి వీధికి చెందిన షేక్ లైక్ కేటరింగ్ పనులు చేస్తుంటాడు అతని వద్ద నూర్ అనే యువకుడు పనిచేస్తున్నాడు ఇద్దరి మధ్య మంచి స్నేహం కుదిరింది కేటరింగ్ తో పాటు స్థిరాస్తి వ్యాపారం సైతం చేసే లైక్ ఇటీవల ఓ స్థలం విక్రయించాడు ఆ స్థలం కమిషన్ విషయంలో లైక్ నూర్ మధ్య వివాదం తలెత్తింది దీంతో కక్ష పెంచుకున్న నూర్ మరో యువకుడితో కలిసి లైక్ను చంపేందుకు పథకం వేశాడు అన్న రఫీతో కలిసి బైక్పై వెళ్తోన్న షేక్ లైక్ ను అలంకార్ సెంటర్ వద్ద నూర్ అతని స్నేహితుడు దావు అడ్డుకున్నాడు కత్తులతో దాడి చేసేందుకు యత్నించడంతో లైక్ బైక్ దిగి విక్టోరియా గార్డెన్స్ వీధిలోకి పరుగులు తీశాడు అతని వెంటే పరుగెత్తి పట్టుకున్న ఇద్దరు నిందితులు విచక్షణారహితంగా నరికేశారు తీవ్రంగా గాయపడిన లైక్ ను అన్న రఫీ స్థానికుల సాయంతో ఆస్పత్రికి తీసుకెళ్లగా అప్పటికే మృతి చెందాడు పోలీసులు కేసు నమోదు చేసి నిందితుల కోసం గాలిస్తున్నారు మన క్యాంప్ స్కూల్ ఆపోజిట్లో కషాయ వీధి చెందిన లైక్ అనే అతన్ని ఇద్దరు కలిసి కత్తిపూరులతో పొడిచి చంపారు వాళ్ళు నూరు దావు అనేవాళ్ళు అనే అతను అతని కింద పనిచేసే అతను అతను కనుక్కున్న మనకు మనకున్న ప్రాథమిక సమాచారం మేరకు అతను కింద పనిచేసి అతను కొంచెం ఇబ్బందిగా మాట్లాడుతున్నాడని మరియు హై హ్యాండెడ్గా ఉంటున్నాడని అదేవిధంగా అతను భార్యతో ఇతను చనుకుంటున్నాడని అది ఆహ్వానం కూడా ఒకటి వినపడుతుంది దీనిలో దర్యాప్తులు తేలవలసి ఉంది ఏదేమైనా ఈ చిన్న చిన్న మనస్పత్రులకి ఆవేశం గురై ఈ విధంగా మటర్ కేసు ఎదుర్కొంటే రౌడీ షీట్లో జీవనం జీవితాంతము ఫ్యామిలీ రోడ్డు పడింది యువత తెలుసుకోవాలి ఈ ఈ కేసులో ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇంకొక ట్వంటీ ఫోర్ అవర్స్లో డెఫినెట్గా ముద్దాన్ని పెట్టుకొని రిమాండ్ చేస్తాను అరెస్ట్ చూపిస్తాను ఈ లైక్ అనేది అతను అందరితో సన్నిహితంగానే ఉంటాడు బాగానే పబ్లిక్ కానీ చుట్టుపక్కల అందరితో కానీ బాగుంటా ఉంటాడు ఇతను ఆవులు పర్యవేక్షణ ఉంటా ఉంటాడు ఏరియాలో ఇతను మరి ఎందుకు సరైన కారణం మరణ కారణం ఎందుకు చంపారనేది ముద్దాయి దువిత గాని చనిపోయిన షేక్ లైక్ కు పదేళ్లలోపు ఇద్దరు పిల్లలుండగా ప్రధాన నిందితుడు నూర్కు ఇటీవలే వివాహమైంది దావు అవివాహితుడు స్నేహితుల మధ్య డబ్బు చిచ్చు పెట్టగా క్షణికావేశంలో హత్యకు పాల్పడ్డ నిందితులు మూడు కుటుంబాలను రోడ్డు పాలు చేశారు